నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రవీంద్ర భారతిలో జరిగిన తెలంగాణ మాదిగ జర్నలిస్టుల ఫోరం సభకు ముఖ్య అతిథిగా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతం హాజరయ్యారు. తెలంగాణ మాదిగ జర్నలిస్టుల ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు బూర్గుల నాగేందర్ మాదిగ చైర్మన్ ప్రీతంను సన్మానించారు. అనంతరం చైర్మన్ ప్రీతం సభలో మాట్లాడారు. జర్నలిస్టుల సమస్యలను, పిల్లల చదువుల గురించి, స్కూల్లో కాలేజీలో చదువు గురించి, గురుకుల పాఠశాలలలో సీట్ల గురించి, జర్నలిస్టుల అక్రిడేషన్ గురించి, అనేక సమస్యల గురించి మాట్లాడుతూ అన్ని విధాలా ఏ సమయంలోనైనా ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను మీకు అండగా ఉండి ఆదుకుంటానని ప్రీతం జర్నలిస్టులకు భరోసా ఇచ్చారు.
లేదు. నా పోరాటం ఎవరు ఆపలేరు, నా జాతి కోసం నేను చేసే సేవలు ఎవరు ఆపలేరు. నా ఓళ్ళ మీద దాడి జరిగితే ఆనాడు మరియమ్మ లాకప్ డెత్ కానివ్వండి, మొన్నటికి మొన్న షాద్నగర్ ఇన్సిడెంట్ కానివ్వండి, ప్రభుత్వంలో ఉన్నా నేనే ముందు పోయినా నేనే నిల్చొని వాళ్ళందరినీ సస్పెండ్ చేయించిన. నా వాళ్ళకి ఏమైనా జరిగితే ఊరుకునే ప్రసక్తి లేను. అది ఎంతటి వారన్నా కానీ ఎవరన్నా కానీ ప్రభుత్వంలో ఉన్నా కూడా మా నాయకులతో కూడా పోరాడతా, పోరాడి తప్పకుండా మా వాళ్ళకైతే నేను న్యాయం చేసుకుంటా. నాకు జరిగిన అన్యాయం జరిగేటప్పుడు నా జాతి నాతో ఉందా లేదా పక్కన పెడితే ఎన్నోసార్లు అవమానపడ్డా. అరే వీడు మాదిగోడంట, వీడు రానియకండి అని చెప్పి కొంతమంది దూరం పెట్టిన రోజులు ఉన్నాయి. నేను ఎన్ఎస్యూఐకి జాతీయ కార్యదర్శిగా ఉన్నప్పుడు రెండు వేల ఏడులో కనీసం వేదిక మీద కూడా కొన్ని వేదికల మీద నన్ను పిలవలేదు. ఒక్క నేర్చుకున్నా, బాధపడ్డా, కానీ పోరాడిన పోరాట ఫలితము ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా కూర్చున్న ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పూర్తి స్థాయి పవర్స్ ఇచ్చిండు, పూర్తి స్థాయి పవర్స్ ఇచ్చిండు. మల్లెపాక కుమారన్న అంటే ఈ సంఘాన్ని మొత్తం బలోపేతం చేయడానికి వేదిక మేము మీద మేమున్నాం కింద ఉన్నాం కాదు, మనమందరం ఒకటే. మనమందరం ఈరోజు కలిసి ఐక్యతగా ఉంటే ఏమన్నా సాధించగలుగుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. చిన్న ఉన్నప్పుడు చదువుకుంటుండే pen is mightier than sword, కలము కత్తి కంటే పదునుగా ఉంటుంది అనేది చదువుకున్నాం. ఆ పెన్నుని పేపర్ మీద పెట్టి మీ భావాలను వ్యక్తం చేస్తూ వచ్చిన కష్టాన్ని, రాష్ట్రంలో జరుగుతున్న వాటిని ప్రజలకు తెలియజేయడానికి ముందడుగులో ఉండేది మనమే అనటానికి నిదర్శనం మీరందరూ ఈరోజు ఇక్కడ కూర్చోవడం, ఐక్యతతో ముందడికి వెళ్ళడం చాలా సంతోషం వేసింది. మరి వాస్తవానికి మాదిగ జాతి అనగానే ఓ చిన్న చూపు అనేది సర్వసాధారణంగా ఎన్నో ఏళ్ల నుంచి చూస్తున్న అణచివేత మనం గమనిస్తూనే ఉన్నాం. ఎక్కడో దగ్గర మనం పెద్దోళ్ళని చూడగానే జర్నలిస్ట్ అయినా కూడా మన ఎన్నులో ప్రవహించే రక్తము పెద్దోళ్ళని చూడగానే వంగి దండం పెడతాం.
అంటే మన జాతిలో మనకు ఉన్న మన రక్తమే బానిసత్వంగా మనము పెద్దోని చూడగానే వంగిదానం. అదే ఇంకో జర్నలిస్టులను చూడండి, ఛాతీ తనాయించి అన్నా నమస్తే అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తాడు, కానీ మనం మాత్రం వంగిదండం పెడతాం. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రం అని కాదు, భారతదేశంలో ఉన్న మంచి మంచి రాజధానులు కూడా నిర్మించింది వాస్తవానికి దళిత జాతే. అందులో మరీ కష్టపడే జాతి ఏదైనా ఉందంటే అది మాదిగ జాతి. చెమట చిందించి మీరు గమనిస్తే చెన్నైలో చెన్నై సెంట్రల్ కానివ్వండి, హైదరాబాద్లో కంటోన్మెంట్ కానివ్వండి, ఢిల్లీలో ఢిల్లీ క్యాంట్ కానివ్వండి, అంటే రాజధానిలలో ముఖ్యమైన నగరం ఏదైనా ఉంటే అది రిజర్వ్ అయ్యేది ఎస్సీలకే రిజర్వ్ అవుతుంది. ఎందుకంటే ఆ రాజధాని నిర్మాణ క్రమంలో అక్కడ ఉండిపోవడంతో అక్కడ ఉన్న దళితులు అత్యున్నత సంఖ్యలో ఉండడంతో అవన్నీ రిజర్వ్ అయి ఉంటాయి. నిజాన్ని నిర్భయంగా రాసేది మీరు, కానీ ఎన్నో చోట్ల దాడులు జరుగుతాయి, ఎన్నో చోట్ల భయభ్రాంతులకు గురి చేస్తారు. ఈ మాట వాస్తవమే. కానీ మనము కూడా ఐక్యతతో ముందటికి వెళ్తే ఎవడు కూడా మనకి కనీసం మన ఇంటికి కూడా పీకలేడని చెప్పి మీకు నేను వాగ్దానం చేస్తున్నా. రాజకీయంలో నాకు కూడా మా అయ్యనో తాతనో కనీసం మా జనరేషన్స్లో ఎవరు కూడా రాజకీయంలో లేరు. కనీసం వాట్సాప్.